వ్రాలినప్పుడు వారికి వచ్చినది ఏమిటో తెలుసా? వారి నాలుక సడలి, ఈ అగ్ని నాలుక వారి మీదికి వచ్చి వారి నాలుక సడలి వారికి తెలియని భాషలు, పదిహేను పదహారు రకాల భాషలు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏమొచ్చిందయా ఆ అగ్ని నాలుక వారి మీదకి వచ్చినప్పుడు అంటే వాక్ శక్తి వచ్చింది. వాక్ శక్తి, వాక్ చాతుర్యం వేరు, వాక్ శక్తి వేరు. వాక్ చాతుర్యంతో ప్రసంగం చేస్తే వినేవాడికి రంజుగా ఉంటుంది, కానీ వాడి హృదయంలో ఎలాంటి కార్యము జరగదు. వాక్ చాతుర్యం వినేవాడికి వినసొంపుగా, తీయదనంగా, కమ్మగా, మజాగా, సరదాగా, రంజుగా ఉంటుంది, కానీ ఎవరిని కదిలించదు. కానీ వాక్ శక్తి తగిలిందంటే గుండె కదిలిపోద్ది, హృదయంలో పరివర్తన కలిగిద్ది, వ్యక్తికి మారు మనసు కలిగి రక్షణ కొరకు పరిగెత్తుతాడు. అందుకే దైవ జనాంగానికి వాక్ చాతుర్యాలు కాదు, వాక్ శక్తి కావాలి. ఆ వాక్ శక్తి దేవుడు అనుగ్రహివ్వాలి, దేవుడు దేవుడే అనుగ్రహించాలి. వాక్ చాతుర్యం సాధన ద్వారా సాధించుకోవచ్చు. కొంతమంది ప్రసంగికుల ప్రసంగాలు చూడండి, లోకస్తుల ప్రసంగాలు వింటం మొదలు పెట్టావంటే అనర్గళంగా అలా మాట్లాడేస్తూ ఉంటాడు, భలే ఆకర్షణీయంగా ఉంటాయి. లోకంలో రకరకాల సంగతులు కలగా పులగం చేసి రకరకాలుగా మాట్లాడి తెంపు లేకుండా నీకు దృష్టి పక్కకు పోకుండా మాట్లాడతాడు. గంట టైం అంటే గంట టక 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 మాట్లాడుతూనే ఉంటాడు. నువ్వు కళ్ళు తిప్పుకోలేవు, చెవులు పక్కకు పోనీలేవు, అంత ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది వాక్ చాతుర్యం. తుల్లి పడుతుంటారు, నవ్వుకుంటుంటారు, సిగ్గుపడుతుంటారు, మెలికలు తిరుగుతుంటారు, అన్నీ నడుస్తుంటాయి అందులో. వాక్ చాతుర్యంతో మనుషుల్ని రంజింపజేయవచ్చు. ఇప్పుడు అలాంటి వాళ్ళు చాలా ప్రసిద్ధిగాంచారు కొంతమంది లోకస్తులు. కానీ అది సాధన వల్ల సాధ్యమైద్ది. కొన్ని గ్రంథాలు స్టడీ చేయటం, కొంత సబ్జెక్ట్ సేకరించి వాటిని విడమరిచి చక్కగా మాట్లాడటం అనేది సాధన చేయటం ద్వారా వాక్ చాతుర్యం అనేది అబ్బుతుంది. అంటే చాతుర్యంతో మాట్లాడటం, చమత్కారంగా మాట్లాడటం అంటారు. కొంతమంది ఇలా చమత్కారంగా మాట్లాడటం, చాతుర్యంగా మాట్లాడటం సాధన చేస్తారు. నోనో, అలాంటి సాధన వల్ల ప్రజల మెప్పు నీకు కలిగిద్దేమో కానీ ప్రజలలో మార్పు కలగదు. ప్రజలలో వాళ్ళ హృదయాల్లో పరివర్తన కలిగి వాళ్ళ జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పు మెరుపు వలె కలగాలి అంటే నీ సాధన ద్వారా నువ్వు సాధించుకున్న వాక్ చాతుర్యం పనిచేయదు, కానీ దేవుడు అనుగ్రహించిన వాక్ శక్తి కావాలి. ఎవరికైనా ఇదే అవసరం. సేవ చేయాలనుకున్నవాడికి తప్పకుండా వాక్ శక్తి కావాలి. అలా వాక్ శక్తి ద్వారా నువ్వు ఉపదేశించినప్పుడే విన్న హృదయాల్లో పరివర్తన కలిగి చాలామంది రక్షణలోనికి వచ్చే కార్యం జరుగుతుంది.
ఇక్కడ వాక్చాతుర్యాలు పనిచేయవు. కాబట్టి వారు వాక్శక్తితో నింపబడ్డారు. పదహారు, పద్నాలుగు, పదిహేను, పదహారు రకాల భాషలు మాట్లాడారు. అవి కూడా అర్థమయ్యే భాషలు. అలాంటి భాషలతో వారు మాట్లాడుతున్నప్పుడు దేవుని శక్తి చుట్టుపక్కల ఉన్న ప్రజలకు అర్థమైపోయింది. వాళ్ళే అన్నారు, వీరు గలిలయులు కారా, వీరు గలిలయులు కారా? మనం అనేక ప్రాంతాల్లోంచి వచ్చాం పండక్కి. మనం ఎక్కడ పుట్టామో, ఏ దేశం పుట్టామో, ఏ దేశంలో ఏ దేశ భాషలు మనం మాతృభాషలుగా కలిగి ఉన్నామో, మనం యూదులమే అయినా మన వాళ్ళు అక్కడికి పోయినప్పుడు మనం అక్కడ పుట్టాం కాబట్టి అక్కడి భాష మనకు మాతృభాష అయింది. అలా మన మాతృభాషలు మనకు మాత్రమే వచ్చే భాషలు. ఇక్కడ గలిలయులు, ఇక్కడ స్థానికులు ఇన్ని భాషలు మాట్లాడటం ఏంది? ఈ భాషల్లో దేవుని శక్తిని వివరించటం ఏంది? ఇదేమి? పరలోకము నుండి మన్నా కురిసినప్పుడు ఇదే డైలాగ్ వాడారు ఇశ్రాయేలీయులు, ఇదేమి?